నాలాగే మీకు గూడా పచ్చళ్ళ పిచ్చయితే ఉందా? నాన్ వెజ్ అంటే అంత ఇష్టమా? అయితే రాండి, లేట్ ఎందుకు? ఈరోజు ఒక మంచి పచ్చడైతే చూసేద్దామనమాట. నిల్వ పచ్చడి. ఇది కనీసం 2, 3 నెలలైనా స్టాక్ అయితే పెట్టుకోవచ్చు. ఎటువంటి ఇబ్బంది ఉండదు, పాడవదు. ఎలా చేసుకోవాలి అనేది కూడా చూపిచ్చేస్తాను. ముందైతే ఇవి బేడ్సలంటారు. చిన్నవి. అంటే పక్కిళ్ళుంటాయి గదా! అలాగే ఉంటాయి. ఇవి కూడా బేడ్స్‌లంటారు వీటినైతే. వేరుశనగ నూనె అయితే తీసుకుంటున్నాను నేను. ఎప్పుడైనా సరే నాన్ వెజ్ పచ్చళ్ళకి గానీ, మామూలు పచ్చళ్ళకైనా సరే, వెజ్ పచ్చళ్ళకైనా వేరుశనగ నూనె అయితే టేస్ట్ చాలా బావుంటుంది. అందుకని ఇది తీసుకున్నాను. ముందు మనమైతే చేపల్ని నీట్‌గా కడిగేసి పక్కన పెట్టుకున్నాం. దానికి ఉప్పు, పసుపు పట్టించేసి ఒక అరగంట పక్కనైతే పెట్టేసాననమాట. తర్వాత పొయ్యి మీద ఆయిల్ పెట్టుకొని వేడైన తర్వాత ఇప్పుడు చూపిస్తున్నాను కదా! అవి అతుక్కోకుండా వేరు వేరుగా పడేటట్టుగా అయితే ఈ చేపలన్నీ ఇలా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. నేనైతే ముందు కొన్ని వేసుకున్నాను. ఈ ఫ్రై అయిపోయాక వెంటనే గెంటి పెట్టి కలిపెట్టాము అంటే చేపలన్నీ ముక్కలైపోతాయన్నమాట. అలా కాకుండా కొంచెం అనురుగు తగ్గిన దాకైతే వెయిట్ చేసేసి మనం అప్పుడు కానీ కలిపెట్టుకున్నాము అంటే చేపలనేది విరగకుండా నీట్‌గా ఉంటాయి. చూడండి ఎంత బాగా వేగాయో. మనము తుంచితే చేపని సౌండ్ అయితే రావాలన్నమాట. కరకర అనేటట్టుగా ఉంటాయి. అలా వేపుకుంటేనే ఎక్కువ రోజులు మనకు నిలవుంటుంది. పాడవకుండా ఉంటుంది. ఇద్దో చూడండి, నేను వించినప్పుడు టక్కుమని సౌండొచ్చింది. మనం నమిలేటప్పుడు కూడా కరకర అంటుంటుందనమాట. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. ముందుగా అయితే తడి కూడా తగలనీయకూడదు. తడి తగిలిందంటే పాడైపోతుంది. నేను అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసేసాను. ఉన్న చేపలన్నీ వేపాక ఇలా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏసాను. కాకపోతే అది చూపియడం మర్చిపోయాననమాట. ఒక 3 టేబుల్ స్పూన్ల అల్లం వెల్లుల్లి పేస్ట్ తీసుకున్నా. నేను హాఫ్ కిలో తీసుకున్నాననమాట చేపలు. అందుకని తీసుకున్నాను. ఇంకా గ్రేవీ ఎక్కువ కావాలి మాకు అనుకునే వాళ్ళు ఇంకొంచెం అయితే వేసుకోండి. ఏమి ఇబ్బంది లేదు. దీన్నైతే ఈ నురగ కొంచెం ఆరిపోయిన దాకా, తగ్గిపోయిన దాకా అయితే వేపుకోవాలి. అల్లం పచ్చి వాసన పోతే సరిపోతుంది మనకి. దాంట్లో నేను కొంచెం పసుపు కూడా వేసేసి ఇలా అయితే కలిపేసుకున్నాను. నాకు ఒక 5 నుంచి 10 మినిట్స్ అయితే పట్టిందనమాట అది వేగడానికి. వేగిన తర్వాత సాల్ట్ మనకి టేస్ట్‌కి సరిపోయినంత సాల్ట్ వేసుకోవాలి. మనం ఆల్రెడీ చేపల్లో కూడా సాల్ట్ అనేది వేసుకున్నాం కాబట్టి దీంట్లో సరిపోయినంత సాల్ట్ అయితే వేసేసుకోండి. మెయిన్ మనకు సాల్ట్ కానీ సరిపోలేదు అంటే పచ్చడి ఎక్కువ రోజులు నిల్వ ఉండదన్నమాట. అందుకని ఇలాగైతే వేసుకోవాలి. ఇంకా ఇది బాగా వేగిన తర్వాత గ్యాస్ అయితే ఆపేసుకొని ఇవన్నీ మీడియం ఫ్లేమ్ టు స్లో సిమ్‌లో అయితే పెట్టుకోవాలి. హై ఫ్లేమ్‌లో పెట్టామంటే సరిగ్గా ఉడకదు. ఒక్కోసారి మాడిపోతుంది. అలా కాకుండా లోలో పెట్టుకొని చేసుకుంటే టేస్ట్ కూడా సూపర్‌గా ఉంటుంది. మనం ఇప్పుడు గ్యాస్ ఆపేసాం. తర్వాత ఇదైతే ధనియాల పొడి వేస్తున్నాను. నేను ఒక స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకున్నాను. తర్వాత గరం మసాలా వేస్తున్నాను అనమాట. మాకు గరం మసాలా ఫ్లేవర్ అంత ఎక్కువ ఘాటుగా వచ్చినా అంత టేస్ట్ అనిపిదు నాకు.
అందుకని చెప్పి నేనైతే కొంచెం తగ్గించేసుకున్నాను. మీకు కావాలంటే ఇంకొంచెం వేసుకోండి. కారం కూడా మీ టేస్ట్‌ని బట్టి ఎక్కువ తింటాము అనుకుంటే ఇంకొంచెం కారం ఎక్కువ వేసుకోండి. లేదు అంటే కొంచెం తగ్గించేసుకోండి. పిల్లలకి తినాలి అన్నప్పుడు. నేనైతే 2 టేబుల్ స్పూన్ల కారం అయితే వేసుకున్నాను. నాకు అదే సరిపోయింది. ఇప్పుడు మనం ముందుగా వేపి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ చేపలను కూడా దీంట్లో వేసేసి నేనైతే నాకు 1.5 నిమ్మకాయ జ్యూస్ అయితే సరిపోయింది. మీరు చిన్న నిమ్మకాయలు అయితే 2 వేసుకోండి. లేదు కొంచెం సైజు పెద్దది జ్యూస్ బాగొస్తుంది అనుకుంటే మాత్రం 1.5 ఒక నిమ్మకాయ అయినా సరిపోతుంది. ఎందుకంటే మనం కొంచెమే పెట్టాం కాబట్టి క్వాంటిటీని బట్టి మనం నిమ్మకాయ అనేది వేసుకోవాలి. ఇప్పుడు నేనైతే నిమ్మకాయ జ్యూస్ కూడా వేసేసి టేస్ట్ ఎలా ఉందనేది చెప్పేస్తాను, చూద్దాం రండి. ముందుగా అయితే ఇట్లా పక్కన నిమ్మకాయ విత్తనాలు అయితే రాకుండా జ్యూస్ ఒక గిన్నెలోకి పిండుకున్నాను. అదిగోండి, 1.5 నిమ్మకాయ జ్యూస్ అయితే నాకు సరిపోయిందనమాట. ఇలా వేసి కలుపుకున్నాను. నాకు కొంచెం సాల్ట్ తక్కువైంది. ఇప్పుడు సాల్ట్ కూడా వేసి కలిపాను. తర్వాత ఇంకా రైస్‌లో ఎలా ఉంది అనేది చెప్పేస్తా. టేస్ట్ అయితే చాలా బాగుంది. నేను విడిగా టేస్ట్ చేశాను కాబట్టి. ఇప్పుడు రైస్‌లోకి ఎలా ఉంది అనేది చూసేద్దాం రండి. ఎప్పుడైనా సరే ఏదన్నా ఇంట్లో కూర లేనప్పుడు అది అర్జెంటుగా కావాలి అంటే ఇలా చేసేసుకోవచ్చు. చేసి పెట్టుకున్నాము అంటే పాడవకుండా ఉంటుంది. బయట పెట్టినా 2-3 నెలలు ఉంటుంది. ఫ్రిడ్జ్‌లో పెడితే ఇంకా 5-6 నెలలు గ్యారంటీగా ఉంటుంది. ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి.